గోత్రనామాలు చెప్పండి.
పైపల్లి
ఏ ఊరండి?
రాజమండ్రి వెళ్తే మీరు రాసేస్తారు.
చదువుకున్నాను కొంచెం.
అయ్యో నేను అలా అనలేదండి, మీరు ఏదో పని చేస్తున్నారు కదా అని.
పైపాల గోత్రం ఇంకా అవన్నీ మామూలండి.
జాజుల రాజు,
రాజు.
శ్రావణ సంధ్య.
శ్రావణ సంధ్య.
మీ పేరు కూడా చెప్పాలా?
చెప్పండి.
కుమార్ పూజిత తేజ.
ఫోన్ నెంబర్
ఇస్తానండి. Eight one eight one
ఇదా?
ఏడేడి సంజనాడేడి
eight six
Eight six
double eight
ఒకసారి ఒకసారి
double eight
ఇలా వచ్చాను బయటికి,
five four
five four.
ఇలా వచ్చాను బయటికి, బయటకు వస్తారు, లోపలికి వెళ్తారు.
Rajahmundry అండి.
ఏంటమ్మా
మరి ఫ్యాన్ పైన
మీరు వాయిస్ ఇచ్చేస్తారు.
బయట కూడా చేద్దాం,
కొంచెం ఇస్తే బాగుంటుంది.
చివరికి చేద్దాం, కొంచెం వెళ్తాం. అమ్మా మీకు గోత్రనామాలు చెప్పండి. కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళరా? మీకు గోత్రనామాలు చెప్పండి. ఈలోగా అశిషే మానేశ మానవత పైడిపాల గోత్రస్య రాజు రామదేశ ధర్మపత్ని శ్రావణ సంధ్య రామదేశ చిరంజీవి కుమార్ కుమార్ రామదేశ పూజిత తేజస్వి నామదేశ పైడిపాల గోత్రస్య పైడిరాజు రామదేశ వెంకటలక్ష్మి నామదేశ పూర్ణిమ నామదేశ పూజిత రమ్య రామదేశ ఆత్మగా కుమార
నిష్క్రోధ క్రోధశాలి నిర్లోభ లోకనాశిని నిస్సంశయ సంశయజ్ఞ నిర్భవాభవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిష్ణాత వృక్షపదవి నిష్క్రియ నిష్పరిగ్రహ నిష్కుల నీలచతుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద వై సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మహాత్రిపుర సుందరి చతుష్పక్షి పటాఢ్య చతుష్షష్టి కళామయి మహాచతుష్షష్టి కోటి యోగిని గణ సేవిత అవిద్య చంద్రవిద్య చంద్రమండల మధ్యగా నాగ వినోదిని సూర్య సూర్య రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి సుందరి తైజసాత్మిక గుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సరే రామ రమణ లంపట కామ్య కామ కళారూప కదంబ పూర్ణ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరదా వామనయన వారుణీమద విహ్వల విశ్వాధిక వేద వేద్య వింధ్యాచల నివాసిని వేదాద్రి వేద జనని వేణు మాయా విలాసిని క్షేత్ర.
వాళ్ళు చదువుతారు కదా మళ్ళీ. తీసేయాలి. ఆ లైట్ మీకు ఇబ్బంది అవుతుందంటే దాన్ని ఆపుదాం, దాన్ని ఆపడం తీసేయాలి. ఎందుకంటే
హలో ఫ్రెండ్స్, నేను కోరుకొండ మండలం కనుపూరు గ్రామం శ్రీ భ్రమరాంబ సమేత జ్యోతి స్వరూప పంచలింగ మల్లికార్జున స్వామి ఆలయానికి వచ్చాను. అర్చక స్వాములు ఉన్నారు ఇక్కడ. అర్చక స్వాములతోటి మనం అసలు ఇంకా ఆలయ విశిష్టత ఏంటో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం. ఓం నమః శివాయ. భ్రమరాంబికా సమేత పంచలింగ జ్యోతి స్వరూప మల్లికార్జున స్వామి స్వయంభూ దేవాలయం, స్వయంభూ దేవాలయం తూర్పుగోదావరి జిల్లా.
ఆపండి, నేను అదే చెప్తాను, ఆపండి.
లేదా పిల్లండి.
ఓకే, మీరు మీరు మాట్లాడింది కంటిన్యూ అయిపోయింది కదండి, అది దాని పని లేదు కదా.
ఓం నమః శివాయ.
ఇప్పుడు స్టార్టింగ్ నుంచి మళ్ళీ ఏమండి.
పాడండి.
ఓం నమః శివాయ. భ్రమరాంబికా సమేత పంచలింగ జ్యోతి స్వరూప మల్లికార్జున స్వామి దేవాలయం, తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం కనుపూరు గ్రామం. కనుపూరులో ఉన్నటువంటి కొండపైన స్వయంభూ దేవాలయం అయినటువంటి శ్రీ భ్రమరాంబికా సమేత పంచలింగ జ్యోతి స్వరూప మల్లికార్జున స్వామి స్వయంభూగా వెలిశారు. పంతొమ్మిది వందల అరవై రెండులో వెలిశారు ఆయన. పంతొమ్మిది వందల అరవై రెండు దగ్గర నుంచి కూడా మా తాతగారు అయినటువంటి మా తాతగారు అయినటువంటి మద్దూరి సత్యం గారు ఆధ్వర్యంలో నాటి నుంచి నేటి వరకు కూడా స్వామివారికి నిత్య ధూప దీప నైవేద్యాలు జరగడం పెట్టడం జరుగుతుంది. ప్రస్తుతం నా పేరు కుమారు, వీర వెంకట సత్యకుమారు, ప్రస్తుతం ఆలయార్చకుణ్ణి.
వంశపారంపర్య ధర్మకర్తని కూడా నేనే. కాబట్టి ప్రస్తుతం ఈ స్వయంభూ దేవాలయానికి విశిష్టత ఏంటంటే ఆయన స్వయంభూ దేవాలయం స్వయం స్వయంగా స్వామివారు స్వయంగా వెలిసారు కాబట్టి ఆయన స్వయంభూ దేవాలయం అయింది. పంచముఖ మల్లికార్జున స్వామి అయిన శివలింగ రూపంలో ఉన్నాడు. పంచకోణాలు పంచ భూతాలు కలిసినటువంటి స్వయంభూ దేవాలయం పంచముఖ మల్లికార్జున స్వామి. అందుకని చెప్పేసి ఆయన పంచముఖ మల్లికార్జున స్వామి అయ్యారు, స్వయంభూ దేవాలయం. తర్వాత అమ్మవారు ఇక్కడ పైన పైన అమ్మవారు, తర్వాత కొండపైన ఏడు నూతులు ఉన్నాయి. ఏడు నూతుల్లోనూ కూడా అమ్మవారిని వెతక అమ్మవారు కూడా అమ్మవారు కూడా మనకి ఇక్కడ దొరికింది. ఆవిడ కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. తర్వాత నారాయణమూర్తి, తర్వాత నారాయణమూర్తి
ఇలా తిప్పండి కెమెరాలో ఇంకా కొద్దిగా ఎదగాలి అంతే.
అది అంతే అంతే. తర్వాత నారాయణమూర్తి ఆయన కూడా స్వయ ఆయన కూడా మనకి ఈ యొక్క నూతుల్లోనే దొరకడం జరిగింది. తర్వాత అక్కడ వినాయకుడు, ఆ మూల అక్కడ వినాయకుడు వినాయకుడు కూడా మనకి నువ్వు ఇక్కడ అక్కడ మనకి దొరకడం జరిగింది. వీళ్ళందరినీ కూడా మా తాతగారైనటువంటి మద్దూరు సత్యం గారు ఆధ్వర్యంలో ఇదన్నీ ప్రతిష్ఠించడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు కూడా నాటి నుంచి నేటి వరకు కూడా ధూపదీప నైవేద్యాలు తాతగారు ఆధ్వర్యం, ఆ తర్వాత నాన్నగారు, తర్వాత మా ఆధ్వర్యంలో జరుగుతుంది జరుగుతుంది. ఇక్కడ విశిష్టత ఏమిటంటే పదకొండు వారాలు స్వామివారికి దర్శనం చేసుకొని పైన కొండపైన ఉన్నటువంటి స్వయంభూ దేవాలయమైనటువంటి పంచముఖ మల్లికార్జున స్వామి గర్భగుడికి పదకొండు ప్రదక్షిణాలు చేసి పదకొండు వారాలు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే మీరు కోరిన కోరికలు తీర్చే పంచముఖ మల్లికార్జున స్వామి. పైగా ఆమె ఆయన భ్రమరాంబికాదేవితో కలిసి ఉన్నాడు కాబట్టి మనకి కోరిన కోరికలు వెంటనే తీర్చడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి అనుగ్రహానికి కృపకు పాత్రులవుతారని కోరుకుంటున్నాం. అలాగే స్వామివారికి ప్రతి పౌర్ణమికి, ప్రతి నెలలో వచ్చినటువంటి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి పౌర్ణమి నాడు సాయంత్రం టైం సాయంత్రం కాలంలో ఎప్పుడైతే పౌర్ణమి ఉంటుందో అప్పుడు గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కార్తీక మాసంలోనూ, కార్తీక మాసం కాకుండా మిగిలిన మాసాల్లో ప్రతి సోమవారం కూడా స్వామి స్వామివారి కొండపైన స్వయంభూ దేవాలయం, ఈ స్వయంభూ దేవాలయం కొండపైన సోమవారం ప్రతి సోమవారం భక్తులు ఇచ్చినటువంటి విరాళాలతో స్వామివారి స్వామివారి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి అనుగ్రహానికి, స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి అనుగ్రహానికి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం. అతి త్వరలో తొందరలో జ్యోతిర్గిరి ట్రస్ట్ అని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ట్రస్ట్ ద్వారాగా ప్రతి ప్రతి వ్యవహారం కూడా ఈ ట్రస్ట్ ద్వారాగానే జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ స్వామివారిని స్వయంభూ దేవాలయం స్వామివారిని దర్శనం చేసుకుని, పంచముఖ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని పదకొండు వారాలు పదకొండు ప్ర ఒక్కొక్క వారంలో ఒక్కొక్క పదకొండు ప్రదక్షిణాలు చేసి స్వామివారి అనుగ్రహాన్ని పాత్రలు కావాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఓం నమః శివాయ.
ఇక్కడ గుడికి నేను వాస్తు చెప్పిన మూడో రోజే కొండపైకి రోడ్డు పడిందండి.
ఆహా.
మూడో రోజే అక్కడి నుంచి మళ్ళీ కొన్ని వాస్తు ఇచ్చి కొన్ని కొన్ని మార్పులు చెప్పామండి. చేసిన తర్వాత గుడి ఆలయ డెవలప్మెంట్ ముందుకెళ్ళిందండి. అయితే నేను ఎనిమిది సంవత్సరాల నుంచి వస్తున్నానండి ఈ గుడికి. స్టార్టింగ్లో చాలామంది ఈ ఊళ్ళో వాళ్ళు ఏమన్నారంటే శివుడు ఉన్నాడా అన్నారు. ఆయన స్వయంగా రోడ్డు పడగానే నన్ను నాలుగు సంవత్సరాలు ముందుకు గెంటో నా గుడిని తీసుకెళ్ళు, నాలుగు సంవత్సరాలు ముందుకు తీసుకెళ్ళు అని చెప్పి అన్నారండి. నెక్స్ట్ ఆయన చెప్పింది స్టార్టింగ్ స్టార్టింగే మీకు ఏం చేశాడంటే ఆయన నిత్యము అన్నదానం అన్నారండి. అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అని అనలేదండి. ఆయన స్వప్నంలో దర్శనం ఇచ్చి నిత్యము అన్నదానం అన్నారు. ఇక్కడ ఈ గుళ్ళో ఈ కార్తీక మాసం నుంచి స్టార్ట్ అవుద్దేమో నా సిద్ధాంతం ప్రకారం ఏంటంటే ఆరు నెలల్లో స్టార్ట్ అవుద్ది అది. అంటే పంచభూతాత్మకం అండి. అంటే వాస్తు అనేది పద్దెనిమిది గ్రహాలు ఉంటాయండి. మనం ఇల్లైనా గుడైనా ఎక్కడైనా సరే భూమి మీద కడతామండి. ఫస్ట్ భూమి, తర్వాత నీరు, తర్వాత గాలి, తర్వాత సూర్యుడు, ఆకాశం, పంచభూతాలు. దీనికి ఏం బేస్ అంటే ఈశాన్యం, నాలుగు దిక్కులండి. ఈశాన్యం, ఆగ్నేయం, వాయువు, నైరుతి, నాలుగు తొమ్మిది అండి. నవగ్రహాలు తొమ్మిది, మొత్తం పద్దెనిమిది అండి.
మరి జనాలందరూ నిలబెట్టి సీఎం
ఈ పద్దెనిమిది గ్రహాలు ఎవరి ఆధీనంలో ఉంటాయి అంటే శివుడు ఆధీనంలో ఉంటాయండి. శివుడు ఆధీనంలో అంటే సేమ్ అయినా కలదు. మన ఫస్ట్ సమతి అదేనండి. Starting vastu of the secret అండి.
మీరు కాదు, మీరు ఎక్కడ ఉన్నారు?
అది దేవాలయమైనా సరే, ఈ ఆలయమైనా సరే.
మీరు మా కొబ్బరికాయలు వచ్చారా?
అందుకే కొంప ముంచిందిరా అంటారండి. ఏ గుడి అయినా డెవలప్మెంట్ అవ్వాలంటే వాస్తుబద్ధంగా ఉండాలండి. నేను చాలా గుళ్ళు చూశానండి.
సరేనా?
అది ద్రాక్షారానికి కూడా నేను వీడియో చేసి పెడతానండి. ద్రాక్షారం కూడా వాస్తు దోషాలు ఉన్నాయి. అంటే దక్షుడి ద్రాక్షారం దక్ష యజ్ఞం చేయడానికి గల కారణం కూడా ఆ తల తెగపడడానికి చచ్చిదేవి, ఇదంతా వాస్తు దోషాలని నేను ఎవిడెన్స్తో ఇస్తాను.
ఆహా.
నాటికి కృతాయుగం నాటి ఎవిడెన్స్తో ఇస్తానండి. త్వరలో చూపు చేస్తానండి.
సరే సరే అండి.
అది కూడా ఏంటంటే మన ఋషులు మునులు గ్రంథాలు రాసినప్పుడు కూడా రామాయణం పద్దెనిమిది కాండాలండి.
మహాభారతం పద్దెనిమిది పర్వాలండి, భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు. చూడండి, అష్టాదశ శక్తి పీఠాలు, కురుక్షేత్ర సంగ్రామం పద్దెనిమిది రోజులు, the secret of the పద్దెనిమిది శివుడు. అందుకే రామాయణం మహారామాయణం అయింది, భారతం మహాభారతం అయింది. ఈ పద్దెనిమిది అధ్యాయాల కింద డివైడ్ చే ఆ గ్రంథాన్ని పద్దెనిమిది అధ్యాయాల కింద డివైడ్ చేయడం మహా అనేది వచ్చిందండి.
మా మీ గోత్రనామాలు చెప్పండి.
ఆ గ్రంథాలకు వచ్చిన శక్తి మహాశక్తి పీఠాలు. ఇవన్నీ మహా అనేది ఈ పద్దెనిమిది కింద డివైడ్ చేయడంలోనే ఇందులో శివుడిని ఇంక్లూడ్ చేశారు.
అదే అండి, సరే.
అది శివతత్వం.
మా యొక్క జాతక దోషవశాదు, గ్రహ దోషవశాదు, గోచారవశాదు, నవగ్రహ దోష పరిహారార్థం, ఏడు నాటి శని ప్రభావ దోష పరిహారార్థం రమణాంబికా సమేత పంచలింగ జ్యోతిస్వరూప మల్లికా దేవతానుగ్రహ కరుణాకృపాకటాక్ష నారికేళ సమర్పయామి. నమస్తే స్తస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాకాలాగ్నిరుద్రాయ నీలకంఠ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. భ్రమరాంబికా సమేత పంచలింగ జ్యోతిస్వరూప మల్లికా దేవతాయ నమో నమః.
మళ్ళీ ఆపేసి ఇసుక పూరండి, ఇసుక ఇసుక పూరేనమ్మా,
శుద్ధోదకస్నానం సమర్పయామి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్.
ఇసుక పూరండి.
సత్యంతవర్తేన వశింజామి అమృతమస్తు అమృతమస్తు మల్లికాదేవతానుగ్రహ కరుణాకటాక్ష నారికేళ కదలీ ఫలం అమృతమస్తు. ఓం ఉభయవరచ్చ పరముక్తాచూర్ణేన సంపక్షం తాంబూలం తాంబూలాతం పుష్పం సమర్పయామి. అపరాధ నమస్కారాత అపరాధ నమస్కారం సమర్పయామి. జ్యోతిస్వరం మల్లికార్జున స్వామి దేవత అనుగ్రహ కరుణాకటాక్ష సిద్ధిరస్తు. మీరు కొంచెం జరగండి. మా మీరు కొబ్బరికాయ ఇచ్చారా? మా మీరు కొబ్బరికాయ ఇచ్చారా? మా కొబ్బరికాయ ఇచ్చారా? పట్టుకో, కొంచెం జరగండి అందరికీ. మా కొబ్బరికాయ ఇచ్చారా? చిల్లర ఎంత ఎంత తీసుకున్నారండి? మా రావాలి రావాలి మీరు వచ్చేసింది వాన వచ్చేసింది నన్ను తినేస్తారు. టెంట్ అయ్యారు, టెంట్ అయ్యారండి. అమ్మ.
మనం క్షామస్థిర విజయాపయాయ ధర్మార్థ కామమోక్ష సకల పురుషార్థ ధనకనక వస్తువాహన సంపద సంతాన సర్వాభిష్ట సత్సంతాన సౌభాగ్య సౌభాగ్య నమస్తే స్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలకాలాగ్నిముద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. భ్రమరాంబికా సమేత పంచలింగ జ్యోతిష పంచాదశ శుద్ధోదక స్నానం సమర్పయామి.
స్వామి నడుమే చేతులు కాదు, ఎలా పెట్టు.
శుద్ధోదక స్నానం సమర్పయామి. ధూపమాగ్రాపయామి.
అవునా?
అమ్మా సరే
పక్కన.
హర హర మహాదేవ.
శంభో శంకర. ఓం నమః శివాయ.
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 హర హర మహాదేవ.
శంభో శంకర.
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 ఓం నమః శివాయ.
ఓం నమః ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః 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 శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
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 ఓం నమ
ఓం నమః శివాయ. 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 హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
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 ఓం నమః శివాయ.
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 హర హర మహాదేవ.
శంభో శంకర.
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 ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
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 శివాయ.
మహాదేవ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మహాదేవ.
శంభో శంకర.
మహాదేవ.
శంభో శంకర.
ఓం నమః శివాయ.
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 ఓం నమః శివాయ. హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
ఓం నమః శివాయ.
ఓం నమః
ఓం నమః శివాయ.
తీసుకోండి.
మేము వచ్చి అందులో అన్నట్లు
అవి మీరు తీసుకోండి, తీసుకోండి. ఇద్దరు ఇద్దరు కలుపుకున్న వాళ్ళు.
తీసి అన్నంలోని సాంబార్లోని అన్ని అన్నట్లు.
వెళ్ళాలి.